ఆరూరి రమేష్ వ్యాఖ్యలకు సంబంధించి కూడా కడియం శ్రీహరి స్పందించారు. ఆరూరి రమేష్ లో ఫ్రస్ట్రేషన్ కనిపిస్తోందన్నారు ఆయన. నేను పెంచిన ఆరూరి రమేష్ నాకు వెన్నుపోటు పొడిచారన్నారు కడియం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆరూరు గెలుపు కోసం ప్రచారం చేశాను అన్నారు. మందకృష్ణ నన్నే ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. బీజేపీకి దళితులు, ముస్లింలు అంటే గిట్టదని, రిజర్వేషన్లు ఎత్తివేస్తామని బీజేపీ చెబుతోంది. మరి దళితుల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు కడియం శ్రీహరి. ఆరూరి బీజేపీలో చేరి దళితులకు అన్యాయం చేస్తున్నాడన్నారు. మందకృష్ణ మాదిగను ఏ పార్టీ నమ్మే పరిస్థితిలో లేదన్నారు కడియం.
ఆయన ఆయన కాంట్రాక్టర్గా పెంచడమే కాకుండా రాజకీయంగా కూడా ఆయనకు అవకాశం వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆయన విజయం కొరకు నేను ప్రచారం చేశాను. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఆయన విజయం కొరకు నేను ప్రచారం చేశాను. తిరిగి నేను కారణాలు ఏమైనా రెండు వేల ఇరవై మూడులో నన్ను పిలవలేదు ఆయన. నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసినా నేను పోలేకపోయినా వాస్తవంగా ఆయన నన్ను పిలవలేదు. ప్రజలకు నీ మీద, నీ వ్యవహార శైలి పైన, మండలానికి ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని నువ్వు వ్యవహరించిన తీరు పైన, ఓఆర్ఆర్ అలైన్మెంట్ చుట్టూ నువ్వు చేసిన భూ కబ్జాలను చూసి భయపడిపోయి నిన్ను ఊళ్ళో కూడా రానియలేదు కదా. కొన్ని ఊళ్ళో కూడా నేను ఎంట్రీ రానియలేదు. ఎన్ని రకాల ఆందోళన చేసినా తెలుసు. వాటన్నిటి కారణాల వల్ల నువ్వు ఓడిపోయినావు. నేను ఎన్నడూ కూడా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ నిర్ణయానికి, విధానానికి కట్టుబడి ఉన్నానే తప్ప ఎవరికి వెన్నుపోటు పొడవలేదు. ఆ మాటకొస్తే నా ద్వారా ఎదిగిన ఆరూరి రమేష్ నాకు వెన్నుపోటు పొడిచాడు. నేను పెంచిన ఆరూరి రమేష్ నాకు వెన్నుపోటు పొడిచాడు. ఎందుకు అంటే బీఆర్ఎస్ టికెట్ ఆయనకి ఇవ్వమని అడిగాము మేము. మేమందరం కూడా యునానిమస్గా బీఆర్ఎస్ టికెట్ ఆయనకే ఇవ్వమన్నాం. కానీ మా మాట వినకుంటే వెళ్ళిపోయాడు, టికెట్ తెచ్చుకున్నాడు. నీకు వెన్నుపోటు పొడవలే, నీకు అన్యాయం చేయలే, నీకే టికెట్ ఇవ్వమని చెప్పాము మేము. కేసీఆర్ ముందట, రమేష్ ముందట, అందరి ముందట రమేష్కే టికెట్ ఇవ్వమని అందరం చెప్పాం. నువ్వు వెన్నుపోటు పొడిచి పార్టీ మారి, నువ్వు పార్టీ మారి పార్టీ మారిన ఇతరుల మీద నువ్వు మాట్లాడే అర్హత నీకెక్కడిది? నువ్వు కూడా పార్టీ మారినావు కదా. పదేళ్ళు ఎంజాయ్ చేసి, కాంట్రాక్టులు తీసుకొని, రియల్ ఎస్టేట్ చేసి, దందాలు చేసి, డబ్బులు సంపాదించుకొని నువ్వు కూడా పార్టీ మారినావు కదా. నువ్వు ఇంకోరి గురించి మాట్లాడే అర్హత నీకెక్కడిది? కాబట్టి ఇంత నీచ స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఓటమి భయంతో ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది. వరంగల్ జిల్లా ప్రజల ప్రజల ముందు ముప్పై సంవత్సరాలుగా నేను రాజకీయాలు చేస్తున్నాను.
నేను నిన్న మాట్లాడిన వాళ్ళ లెక్క భూ కబ్జాలకు పాలే పాల్పడలేదు, రియల్ ఎస్టేట్ చేయలేదు, కాంట్రాక్టులు చేయలేదు, వందల కోట్ల ఆస్తులు నేను కూడబెట్టుకోలేదు. నా రాజకీయ జీవితం అంతా తెరిచిన పుస్తకం, ఎవరికి తెలియంది ఏం లేదు దీంట్లో. నాకు పెద్దగా రాజకీయ కుటుంబం కాదు నాది, వందల కోట్ల ఆస్తులు ఉన్నోడిని అంతకన్నా కాదు. నా నిజాయితీ నా పెట్టుబడి, నా పనితీరే నా పెట్టుబడి. ఆ పనితీరుతోని ఆ నిజాయితీతోనే రాజకీయాలు చేస్తూ వచ్చాను. నిన్న అరూరి రమేష్ గారు మాట్లాడుతూ నేను ఆయనకు వెన్నుపోటు పొడిచానని ఒక మాట మాట్లాడాడు. నాకు అది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను మొదటిసారి ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయినప్పుడు అరూరి రమేష్ గారు టీడీపీలో ఒక సామాన్య కార్యకర్త, నాతోనే ఉండేవాడు. ఆ రోజులలో ఒక దళితుణ్ణి క్లాస్ వన్ కాంట్రాక్టర్ చేయాలని నేను ఆలోచించి, రమేష్ను గుర్తుపెట్టుకో, ఈరోజు నేను నేను చెప్పవలసి వస్తుంది కాబట్టి, రివీల్ చేయవలసి వస్తుంది కాబట్టి చేస్తున్నా. నేను మంత్రిగా మా ఇంటికి అప్పటి చీఫ్ ఇంజనీర్ను ఇరిగేషన్ రమేష్ను ఇద్దరిని కూడా బ్రేక్ఫాస్ట్కి పిలిచి ముగ్గురం కూడా కూర్చొని, రమేష్ నా తమ్ముడు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మా దళితుడు కూడా క్లాస్ వన్ కాంట్రాక్టర్ కావాలి, దానికి ఎట్లా మీరు సహకరిస్తారో చెప్పండి అంటే, జగిత్యాల ఎస్ఆర్ఎస్పి వర్క్స్ ఆయన వేరే వాళ్ళ పేరు మీద ఉంటే అవి టర్మినేట్ చేసి రమేష్ ద్వారా చేయించి ఆయనను క్లాస్ వన్ కాంట్రాక్టర్గా నేను ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు చేశాను.